Hi friends, welcome to my channel. యామినికి తెలియకుండా రాజుకి పరిచయమై గతం గుర్తుకొచ్చేలా చేసి యామినికి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన కావ్య. మరి ఇదంతా ఎలా జరిగింది? అసలు యామినికి తెలియకుండా రాజుకి ఎలా పరిచయం అయింది? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోలో అయితే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అలానే Brahmamudi serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక రాజుని కావ్య పూర్తిగా చూసేస్తుంది. యామిని రాజుని తప్పుదోవ పట్టించే విషయం కూడా కావ్యకి అర్థమైపోతుంది. ఎందుకు నా భర్తకి లేనిపోని కట్టుకథలు చెప్పి ఎందుకు ఇలా తప్పుదోవ పట్టిస్తుంది? అసలు ఈ యామిని ఎవరు అనే నిజాన్ని తెలుసుకునే ప్రయత్నాలు మొదలు పెడుతుంది. ఇక ఈలోగా ఇంటి దగ్గర డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. రాజు రాడు, చనిపోయాడు అని చెప్పేసి మళ్ళీ రుద్రాణి మొదలు పెడుతుంది. నా భర్త బ్రతికే ఉన్నాడు, నా భర్తని తీసుకొచ్చి మీ కళ్ళ ముందు నిలబెడతాను, ఒక నెల రోజులు టైం ఇవ్వండి అని చెప్పేసి కావ్య అనడం అయితే జరుగుతుంది. దాంతో అందరూ షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోయి ఉండిపోతారు. నిజంగా కావ్య చెప్తుంది నిజమేనా, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇలాగే ఇక అనుకుంటూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటుంది. ఇక రుద్రాణి నోరు కూడా మూతపడుతుంది. ఏంటంటే ఇంద్రాణి అంటూ ఉంటుంది, కావ్య నెల రోజులు టైం అడిగింది, అంతవరకు రాజు చనిపోయాడన్న మాట నీ నోటి వెంట రావడానికి లేదు. నా మనవరాలు చెప్పింది అంటే అది నిజమవుతుందన్న నమ్మకం నాకు కూడా అనిపిస్తుంది. ఇంత గట్టిగా కావ్య చెప్పింది అంటే తప్పకుండా నా మనవడు బ్రతికే ఉన్నాడని నా మనసు కూడా చెప్తుంది. అపర్ణ, ఇక నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు, నీ కొడుకుని తీసుకొస్తుంది నీ కోడలు, ఆ నమ్మకం నాకుంది. రాజు మనల్ని వదిలి వెళ్ళిపోలేదు. అయ్యో పిచ్చమ్మ, పిచ్చి భ్రమలు పెట్టుకుని బ్రతకండి. నీకు చెప్పాను, నెల రోజులు నీ నోరు పైకి లేవడానికి లేదు. అయ్యో అమ్మమ్మ గారు, నేను చూసుకుంటాను కదా, మా అత్తయ్య సంగతి నేను చూసుకుంటాను అని చెప్పేసి స్వప్న అంటూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళిన కావ్య ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇలా ఆలోచించుకుంటూ అసలు ఆ యామిని ఎవరు అని మొత్తం కూడా సెర్చ్ చేస్తుంది. ఇంట్లో అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. యామిని ఎవరో తెలుసుకోవాలి, అసలు యామినికి ఈయన ఎలా పరిచయం అయ్యారు, ఈయన్ని ఎందుకు యామిని తప్పుదోవ పట్టిస్తుంది అని వెతకడం మొదలు పెడుతుంది. ఇంట్లో ఏమైనా సాక్ష్యం దొరుకుతుంది ఏమో అని చెప్పేసి ఇలా వెతుకుతూ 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 ఉన్న సమయంలోనే ఇంట్లో యామిని రాజు దిగిన ప్రూఫ్స్ అనేవి ఇక ఆ ఫొటోస్ చూసేస్తుంది. అది చూసిన యామిని గురించి ఇక కాలేజీ ఫొటోస్ అయ్యి ఒకసారి కావ్య షాక్ అయిపోయి నిర్ఘాంతురాలైపోయి ఉండిపోతుంది. అంటే ఈయనకు యామినితో పరిచయం ఉంది, మరి ఎప్పుడు ఈయన నాతో చెప్పలేదు? అసలు ఆ యామిని తన జీవితంలో ఉన్నట్టు, తను యామిని ఏమవుతుందని ఎప్పుడు నాకు ఎందుకు చెప్పలేదు అసలు? ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. కళ్యాణ్ గారు, మిమ్మల్ని ఒక మాట అడగాలి. ఏంటి వదిన? చెప్పండి వదిన అని చెప్పేసి ఇక కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఆయన ఏ కాలేజీలో చదువుకున్నారు, ఇదంతా ఎందుకు వదినా ఇప్పుడు ఒకసారి చెప్పండి కవి గారు, ఆయన ఏ కాలేజీలో చదువుకున్నారు అని చెప్పేసి అడిగేసరికి ఇక రాజు చదివిన కాలేజీ గురించి చెప్తాడు. ఇక కళ్యాణ్ అయితే కళ్యాణ్ రాజు చదివిన కాలేజీ గురించి చెప్పడంతో కాలేజీకి బయలుదేరుతుంది. అలా కాలేజీకి వెళ్ళిన కావ్యకి గుండె పగలే నిజాలు ఎదురుపడతాయి. యామిని రాజు గురించి ఎంక్వైరీ చేస్తుంది. యామిని రాజు ప్రేమించుకున్నారన్న నిజం తెలుస్తుంది. ఆ తర్వాత యామిని శాడిజం తెలుస్తుంది. ఇక శాడిజంతో ఉన్న యామిని రాజుని కావాలని ఇక మనశ్శాంతి లేకుండా బాధ పెట్టిందని, రాజు చివరికి అడ్రస్ కూడా ఇవ్వకుండా కాలేజీ అర్ధాంతరంగా మానేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడని, యామిని అంటే రాజుకి ఇష్టం లేదని, రాజుని తను దక్కించుకోవడానికి యామిని ఎంత దూరమైనా వెళుతుందని ఇక సైకో బుద్ధి అంతా కూడా తెలిసిపోతుంది. ఇది తెలుసుకున్న ఇక కావ్య అయితే మాత్రం ఇక తను నెక్స్ట్ స్టెప్ గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇప్పుడు నేను డైరెక్ట్గా వెళ్తే ఆయనకు ప్రమాదం, ఆయనకు గతం గుర్తు చేసే ఆప్షన్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఇక ఇదంతా కూడా మొత్తం మీద డాక్టర్ చేత కూడా నాటకం ఆడిస్తుందని నాకు ఎందుకు అనిపిస్తుంది. కాబట్టి గతం నేను గుర్తు చేసుకుంటాను, నేను ఎదురు పడితేనే ఆటోమేటిక్గా ఆయనకి గతం అనేది గుర్తుకు వస్తుంది, తప్పకుండా ఆలోచన వస్తుంది. ఆ ఆలోచనలోంచే తనెవరన్నది ఆయనకు తెలుస్తూ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ నెమ్మదిగా రాజు యామిని చెప్పిన మాటలన్నీ నమ్మినట్టే ఉంటాడు. కానీ తను కాస్త కూస్తో బయటికి వెళ్ళాలని యామినిని ఇక నువ్వు నాతో రానవసరం లేదు, నేనే వెళ్ళొస్తాను అని చెప్పనేసరికి యామిని ఎందుకు బావా నువ్వు ఒకడే వెళ్తే ఎలా, నీకు అసలే నాకు గతం గుర్తులేదు, అంతేగాని జ్ఞాపక శక్తి లేకపోవడం ఏమీ లేదు కదా, నేను ఎలా వెళ్ళినా ఇక్కడికి వస్తాను. ఏ నీకేమైనా అనుమానమా, నేను నీ బావనే కదా. అదేంటి బావ అలా అంటావు, నేను బయటికి వెళ్తే నన్నెవరో తీసుకువెళ్ళిపోతారు, నాకు పరిచయం ఉన్న వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పరిచయం అయ్యి నన్ను నీకు దూరం చేస్తారు అనే భయం నీలో నాకు కనిపిస్తుంది. మరి నాకు అయితే కుటుంబమే లేదన్నావు, నువ్వే నా ప్రాణం ప్రపంచం అన్నావు, అలాంటప్పుడు ఎందుకు భయపడుతున్నావు?
అది కాదు బావా, నీకున్న కండిషన్ బట్టి భయమేస్తుంది, సరే అదేమి లేదు, సరే వెళ్ళు అని చెప్పేసి పంపిస్తుంది. అలా పంపించేసరికి రాజు బయటకు వెళ్ళడం, ఇంటికి రావడం అలా చేస్తూ ఉంటాడు. బయటకు వెళ్ళి కారు పక్కన ఆపి కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. డాక్టర్ చెప్పిన మాటలు, అలాగే స్కూల్లో టీచర్ చెప్పిన మాటలు, ఇవన్నీ కూడా రాజు గుర్తొస్తూ ఉంటాయి. ఏది కూడా రాజు మైండ్లో అసలు ఇంత కూడా జ్ఞాపకం రాదు. కానీ కావ్య మాత్రం గుర్తుకొస్తూ ఉంటుంది. కావ్య ఇక రాజుకు అనుక్షణం గుర్తుకు రావడం మొదలవుతుంది. ఇక కావ్యాన్ని కలుసుకోవాలని నిర్ణయం తీసుకుంటాడు. కానీ తనెవరు, ఎక్కడుంటుంది, తనను కలుసుకోవడం ఎలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్న సమయంలోనే ఇక తనంతట తను రాజుకి పరిచయం అవ్వాలని అనుకుంటుంది కదా. అనుకున్నట్టుగానే రాజుకి పరిచయం అవుతుంది. ఇక రాజుకి పరిచయం అయ్యేసరికి మీ గురించే వెతుకుతున్నానని చెప్పి రాజు అనడం అంటే ఈయనకు నేను తనకి ఏదో అవుతానని గుర్తుకొస్తుంది. కానీ ఆయనకు నేను దగ్గరయ్యి నేనెవరు తెలిసేలా చేయాలని చెప్పేసి ఇక ప్రతిరోజు బయటకు వెళ్తుంటాడు, వస్తుంటాడు రాజు. ఇక అలాగే యామిని వెళ్తే యామిని మీద మళ్ళీ అనుమానం వస్తుందని చెప్పేసి యామిని ప్రస్తుతానికి రాజుని ఫాలో అవడం మానేస్తుంది. ఎందుకంటే ఎక్కడ చిన్న అనుమానం వచ్చినా రాజు ఇక తనకు దక్కడన్న భయం యామినిలో ఉంది కాబట్టి యామిని కాస్త రాజుని వదిలిపెడుతుంది. వెళుతున్నాడు వస్తున్నాడు కదా, గతం ఏం గుర్తుకు రాదు. ఎందుకంటే రాజు వచ్చిన తర్వాత కూడా యామినితో ప్రేమగా మాట్లాడడం, యామిని చెప్పిందంతా నిజమని నమ్మినట్టుగా నటిస్తూ ఉంటాడు రాజు. ఇలా ఇక కావ్యతో మరింతగా దగ్గరగా పరిచయం అనేది రాజుకి ఏర్పడుతుంది. ఇలా ఏర్పడుతూ ఉండగానే నువ్వు నాకేదో అవుతావని నా మనసు గట్టిగా నమ్ముతుంది, నీకు నాకు మధ్య గతం ఉందని అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక కావ్య గుర్తు చేస్తే రాజకీయమైన ప్రమాదం జరుగుతుందేమో అని అనుకున్న కావ్య ఛాన్స్ దొరికినా సరే రాజుకి గతాన్ని గుర్తు చేయకుండా ఇక ప్రస్తుతానికి ఒక ఫ్రెండ్ లాగే పరిచయం అవుతుంది. అలాగే ఇక తిరుగుతూ వెళుతూ ఉంటుంది. అనుకోకుండా ఒక రోజున ఇక కావ్య రాజు పెళ్లి ఫోటో అలాగే తన కుటుంబం అంతా ఉన్న ఒక ఫోటోని ఇక అక్కడ వదిలేసి వెళ్ళిపోతుంది. ఈ ఫోటో రాజుకి చూపిస్తే గతం గుర్తుకొస్తుంది అన్న విషయం తెలుసు. గతం గుర్తుకొస్తే తప్పకుండా ఇక వాళ్ళు ఏమవుతారో వాళ్ళకి అర్థమవుద్ది కాబట్టి ఇక ఆ ఫోటోలు ప్రస్తుతానికి చూపించదు, కానీ అనుకోకుండా వదిలేసి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవడంతో ఇక ఆ ఫోటో రాజు చేతికి దొరికేస్తుంది. అలా దొరికిన రాజు ఒక్కసారే తన గతం అనేది కళ్ళ ముందుకు వచ్చేస్తుంది. కావ్యతో పెళ్లి దగ్గర నుంచి కావ్యతో పరిచయం, అలాగే కావ్యతో గొడవలు, తన ఉమ్మడి కుటుంబం, దుగ్గిరాల వంశం, దుగ్గిరాల వంశంలో తన కుటుంబ సభ్యులు తల్లి, తండ్రి, నానమ్మ, తాతయ్య, తమ్ముడు, మరదలు, సమస్యలు, సంతోషాలు, అలాగే ఇక ఇవన్నీ బుర్రలో రివిజన్ రివిజన్ అయిపోతూ ఉంటాయి. ఇక వెంటనే గతం గుర్తుకొచ్చేస్తుంది. అలా గుర్తు రావడంతో నో అంటూ ఒక్కసారి గట్టిగా అరుస్తాడు రాజ్. ఈలోగా యామిని దగ్గరికి వస్తుంది. ఏమైంది బావా, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు, ఏం జరిగింది?
నువ్వెవరు? అదేంటి నేనెవరంటావేంటి, నేనే కదా నీ మరదల్ని అని చెప్పేసి అంటూ ఉండగానే, నిజం చెప్పు, నువ్వు నాకేమవుతావు అని చెప్పనేసరికి, నేనే నీ మరదల్ని, నీకు నాకు ఇంకెవరూ లేరు, అమ్మా నాన్న ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఆ ఫోటోను చూపిస్తాడు. మరి ఈ ఫోటోలో ఉన్న వాళ్ళందరూ ఎవరు? మరి నా భార్య ఎక్కడా? నా వాళ్ళందరిని చంపేశావా అని చెప్పేసి అనేసరికి ఒకసారి షాక్ అయిపోయి నిర్ఘాంతురాలైపోయి నిలబడిపోతుంది. నేను నీకు ఏమీ కాను, నువ్వు నన్ను ప్రేమించావు, నీలో శాడిజం నచ్చక నేను నిన్ను వదిలేశాను. నా బ్రతుకు నేను బ్రతుకుతూ నాకు కుటుంబం ఉంది, ఆ కుటుంబం కోసం బ్రతుకుతూ ఉన్న సమయంలో నా జీవితానికి ఇష్టం లేకుండా నా భార్య కళావతి అడుగుపెట్టింది. ఈ రోజు తనే నా ప్రాణం ప్రపంచమైన తరువాత మా ఇద్దరికి కావాలని యాక్సిడెంట్ చేసి నన్ను నా కుటుంబానికి దూరం చేసి నా గతాన్ని నేను మర్చిపోవడంతో నాకు నువ్వు దగ్గర అవడానికి ఇంత పగడ్బందీగా ప్లాన్ చేశావు అని చెప్పనేసరికి రాజ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. చెంప పగలగొడతాడు ఇక రాజ్ అయితే. చంపేస్తాను నిన్ను, ఇంకొక్కసారి నా వైపు చూడాలని చూసినా, నా జీవితంలో ఇలాంటి అలజడులు సృష్టించినా నిన్ను చంపేసి జైలుకైనా వెళతాను, కానీ నిన్ను మాత్రం ఎప్పటికీ కూడా స్వీకరించను. అసలు మీరు కన్న తల్లిదండ్రులేనా? ఎవరైనా కూతురికి ఇలాంటి విషయాల్లో సపోర్ట్ చేసి ఒక కుటుంబానికి అన్యాయం చేస్తారా? చిచి, మిమ్మల్ని చూస్తుంటేనే అసహ్యం కలుగుతుందని చెప్పేసి వాళ్ళని అసహించుకుని రాజు తన ఇంటికి వెళ్ళిపోతాడు. అలా ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది ఇక యామినీకైతే. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే Brahmamudi serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.